కృష్ణప్రసాద్ హాస్పిటల్లో మెల్లిగా కోలుకుంటాడు. స్పృహలోకి వస్తాడు కృష్ణప్రసాద్. డాక్టర్ కృష్ణప్రసాద్ స్పృహలోకి వచ్చాడని చెప్పగానే శారద, భూమి పరిగెత్తుకుంటూ వస్తారు. శారదాని ప్రేమగా చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మామయ్య ఇదంతా? అసలు మీరు ఆ అడవిలోకి ఎందుకు వెళ్ళారు మామయ్య అని అడుగుతూ ఉంటుంది భూమి. కావాలనే వెళ్ళానమ్మా, ఆ అపూర్వాని అక్కడికి రప్పించి అపూర్వాని ఆ అడవిలో చంపడానికే ప్లాన్ చేశా అని అంటుంటాడు కేపీ. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. ఆ అపూర్వ బ్రతికున్నంతకాలం మన కుటుంబాలకి సంతోషం అన్నదే ఉండదు, సుఖం అన్నదే ఉండదు. ఆ అపూర్వ చస్తేనే మన కష్టాలు తీరుతాయని ఎలాగైనా అపూర్వని చంపడానికే అడవికి పిలిపించాను అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. నిన్ను షూట్ చేసింది ఎవరు మామయ్య అని అడగానే తడబడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. చెప్పండి మామయ్య, నిన్ను షూట్ చేసింది ఎవరు అని భూమి గట్టిగా నిలదీయడంతో మీ నాన్నేనమ్మా అని అనేస్తాడు కేపీ. దాంతో శారద, భూమి ఇద్దరు షాక్ అవుతారు. శరత్చంద్ర కేపీని షూట్ చేశాడని తెలుసుకున్న భూమి షాకింగ్గా లేచి నిలబడి వెనక్కి అడుగులేస్తూ పక్క బెడ్ పైన కూలబడిపోతుంది. ఇప్పుడు భూమి ఏం చేస్తుంది? కృష్ణప్రసాద్తో కలిసి భూమి ఆడనున్న జగన్ నాటకం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.